ఈరోజు మన వికారాబాద్ జిల్లా Tandur పట్టణానికి ఇందిరాగాంధీ గారి మన్మరాలు Priyanka Gandhi గారు విచ్చేసినందుకు స్వాగతం తెలియజేస్తూ, మన గౌరవ ముఖ్యమంత్రి మన Tandur పట్టణానికి మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత 6 పథకాలు అమలు చేసే కార్యక్రమంలో రోజుకు 18 గంటలు కష్టపడి పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ, మన పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ, మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి వికారాబాద్ శాసనసభ్యులు స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం లోపల దీపాదాస్ మున్షి గారు ఈ కార్యక్రమానికి ఏఐసిసి నుంచి తెలంగాణ ఇన్ఛార్జ్గా ఇక్కడికి విచ్చేసినందుకు వారికి స్వాగతం తెలియజేస్తూ, నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గతంలో ఇందిరమ్మ మనకు భూములు ఇచ్చింది, ఎస్సీ ఎస్టీ బీసీలకు భూములు ఇచ్చింది, ఎడ్లు లేనప్పుడు ఎడ్లు ఇచ్చింది, ఎడ్ల బండ్లు ఇచ్చింది, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేసినాం. ఇప్పుడు మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారి సారథ్యం లోపల మీరు ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కావాలంటే అన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారా ఊరూరా మీరు లిస్టు తయారు చేయండి, ఇచ్చే బాధ్యతను ముఖ్యమంత్రి గారు మనకు అప్పచెప్పిండు. ఇప్పుడు రంజిత్ రెడ్డి గారిని అభ్యర్థిగా మనం గెలిపించి మన ముఖ్యమంత్రి గారికి మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ, ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు శాసనసభ్యులు Tandur మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జనజాతర మహాసభకు గౌరవ మన ప్రియతమ నాయకురాలు, భారత జాతీయ ప్రధాన కార్యదర్శి ఇందిరాగాంధీ మనుమరాలు, త్యాగాల కుటుంబానికి వారసురాలు మన గౌరవ Priyanka Gandhi మేడం గారికి మొట్టమొదటిగా ప్రథమంగా Tandur నియోజకవర్గానికి వచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుంటూ, అత్యాధిరేకంగా స్వాగతం పలుకుకుంటూ స్వాగతం సుస్వాగతం. మనందరి ప్రియతమ నాయకుడు, వికారాబాద్ జిల్లా ముద్దుబిడ్డ, ప్రజాపాలన అధికారి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రిగా మన Tandur నియోజకవర్గానికి మొట్టమొదటిగా వచ్చినందుకు వారికి అత్యాధిరేకంతో ఘన స్వాగతం పలకాలని చెప్పి Tandur ప్రజలకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, గౌరవ మన స్థానిక పార్లమెంట్ అభ్యర్థి అన్న రంజిత్ రెడ్డి అన్న గారికి, గౌరవ మన తాండూరు ముద్దుబిడ్డ మన స్పీకర్ ప్రసాద్ అన్న గారికి, గౌరవ పెద్దలు దీపాదాస్ మున్షి గారికి, గౌరవ రోహిత్ చౌదరి గారికి, గౌరవ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యే అన్న రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, మహేష్ ఇన్ఛార్జ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మండల ప్రజా పరిషత్తులకు అధ్యక్షులకు, జడ్పీటీసీలకు, మండల పార్టీ అధ్యక్షులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో అన్న రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోని మనమందరం గెలిపించుకుందాం. మన అన్న రేవంత్ రెడ్డి అన్న గారికి, మన ప్రియతమ నాయకురాలు ప్రియాంక గాంధీ గారికి కానుకగా ఇచ్చి మన నియోజకవర్గ అభివృద్ధికి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజే అన్న రేవంత్ రెడ్డి అన్న గారు చెప్పిండ్రు, ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా నేను మనోహర్ ఇక్కడ క్యాండిడేట్ గా పెడుతున్నా, నా మనిషిగా మీరు గెలిపియండి, తాండూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని చెప్పిండు ఆ రోజు. ఆ మాట ప్రకారం తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ రోజు నన్ను గెలిపించిండ్రు. తప్పకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు, రోడ్ల సమస్యలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కందిబోర్డు సమస్య కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ పాలసీ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎంఎంటీఎస్ రైల్వేకి సంబంధించినటువంటి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కోయిల్, ఇక్కడ ఉన్న నీటిపారుదల ఈరోజు జుంటుపల్లి కానివ్వండి, కోటిపల్లి కానివ్వండి, శివసాగర్ కానివ్వండి, గౌరవ అన్న మన ముఖ్యమంత్రి గారి ద్వారా నేను కొట్లాడి పనిచేస్తాను. ఇవన్నింటినీ కూడా డెవలప్ చేసుకుందాం. ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి రోడ్లు కూడా చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేసుకోవాలంటే రేపు 13 తారీఖు నాడు ఖచ్చితంగా మనమందరం కూడా భారీ మెజార్టీకి చేతి గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ రంజిత్ రెడ్డి గారు గెలవవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరందరూ కూడా పెద్ద ఎత్తున చేతి గుర్తుకు ఓటేసి ఇప్పుడు వాళ్ళు చెప్పుకున్నటువంటి ఈ బీజేపీ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేటువంటి పార్టీని బొంద పెట్టాలి. మొన్న టీఆర్ఎస్ ఏ విధంగా అయితే ఓట్లేమో రేపు బీజేపీని కూడా బొంద పెట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిపించుకుందామని చెప్పి కూడా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు.
మన చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారు మళ్ళీ కాబోయే కూడా పార్లమెంట్ సభ్యుడిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఈరోజు జనజాతరకు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీకోసం ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవనీయులు ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు ప్రియాంక గాంధీ గారు, I thank you very much ma'am for coming all the way to Tandur. మనకు 6 గ్యారంటీలు ఇస్తా అని చెప్పి ఆల్రెడీ 4 గ్యారెంటీలు అమలు చేసి మిగతావన్నీ ఇస్తా అని చెప్పినన్ని ఇస్తూ ముందుకు సాగతీస్తున్న మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ రెడ్డి గారికి, మన ఇన్ఛార్జీలుగా వచ్చిన దీపాదాస్ మున్షి గారికి, రోహిత్ చౌదరి గారికి, పెద్దలు గౌరవనీయులు మన స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు, స్థానిక శాసనసభ్యులు అన్న మనోహర్ రెడ్డి గారు, పరిగి శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు అన్న రామ్మోహన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ, అక్కా చెల్లెలు, అన్నదమ్ములు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, మే 13 3వ నెంబర్ కాంగ్రెస్ అభ్యర్థి హస్తం గుర్తు. ఏం నెంబర్? 3. ఏం గుర్తు? కడుపు నిండింది. ఇక రాబోయే ఎలక్షన్ లో మన పోరు బీజేపీతో. కాంగ్రెస్ పార్టీ పుట్టింది పేదల సంక్షేమం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు, రాజ్యాంగబద్ధంగా ఉన్న రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు, ఆపదలను ఆదుకుంటూ, కష్టాలున్నోళ్ళ కన్నీళ్లు దూర్చుకుంటూ, నష్టాలున్నోళ్లకు రుణమాఫీ చేస్తా అని ముందుకు సాగిన అన్న రేవంత్ రెడ్డి అన్న ఒకవైపు. అందుకే నిదర్శనం మన 6 గ్యారెంటీలు. ఇవన్నీ ఇస్తూ ముందుకు పోతున్న కాంగ్రెస్ పార్టీ ఒకవైపు అయితే, పేదరికం లేదు ఈ దేశంలో, ఉచిత కరెంట్ వద్దు, ఉచిత బస్సు వద్దు, పెన్షన్లు వద్దు, అత్తకు 4000 వద్దు, కోడలకు 2500 వద్దు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వద్దు అంటుంది బీజేపీ ప్రభుత్వం. రుణమాఫీలు ఇయ్యదంట, వేల కోట్లు బ్యాంక్ రుణాలు ఉన్నలకు రుణమాఫీ చేస్తుందంట. ఇది ఎక్కడ న్యాయం అని అడిగితే మా ఇష్టానుసారం అంటుంది బీజేపీ పార్టీ. మనము ఉచిత కరెంట్ అని మనమంటే నల్లాలకు మీటర్లు పెడుతుంది బీజేపీ పార్టీ. మనము రుణమాఫీ చేస్తామంటే వాళ్ళు రిజర్వేషన్లు, మైనార్టీ రిజర్వేషన్తో మొదలుపెట్టి అన్ని రిజర్వేషన్లు మాఫీ చేస్తా అని కంకణబద్దులైన బీజేపీ వాళ్ళు. మనం పేదల సంక్షేమం, రిజర్వేషన్లు, మన రాజ్యాంగాన్ని కాపాడుతుంది మనమున్నాం. అవతలోళ్ళు వాళ్ళ ఇష్టం ఉన్నది చేస్తాం, మళ్ళీ మేము ప్రభుత్వంలోకి వస్తే అంటున్నారు. వాళ్ళు ప్రభుత్వంలోకి రావడం కల్లా, ఎందుకంటే గుజరాత్లో 10% పోలింగ్ తగ్గింది, నార్త్ ఇండియాలో ప్రతి దగ్గర వెనుకబడి ఉంది బీజేపీ పార్టీ. అన్ని విధాలా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి మనమందరం చేయి చేయగలుగుతాం, చెయ్యిని బలపరుచుకుందాం, మన రేవంత్ రెడ్డి అన్న చెయ్యిని బలపరుచుకుందాం, మనకు రావాల్సిన నిధులు కోసం మనం పార్లమెంట్లో కొట్లాడదాం. అందుకు మీరు అందరు నన్ను దీవించండి, ఆదరించండి. నేను పార్లమెంట్కి వెళ్తాను, పార్లమెంట్లో మన హక్కులు కాపాడుకునేందుకు మనకు రావాల్సిన నిధులు తెచ్చుకుందాం. ఇది ఒక వైపు. మనమేమో ఇది మాట్లాడుతున్నాం, వాళ్ళేమో శ్రీరామచంద్రుడి గురించి మాట్లాడుతున్నారు. మన అందరికీ కూడా శ్రీరామచంద్రుడే, శ్రీరాముడు నా గుండెల్లో ఉన్నాడు. మనమందరం భక్తి శ్రద్ధలతో కొలుస్తాం అందరి దేవుళ్ళను, అది మన ఇష్టం. కానీ అసలు అయోధ్యలో ఉన్న శ్రీరాముడు మా రాముడు అంటారు, ఇదెక్కడ న్యాయం అంటే అది మా ఇష్టం అంటున్నారు. అయోధ్యలో శ్రీరామ మందిరం కడతా అంటే నేనేమో 10 లక్షల రూపాయలు ఇచ్చిన, నా దగ్గర రసీదు కూడా ఉంది. అవతల విశ్వేశ్వరరెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఉండే, పోయి అడిగితే నేను మతాలు నమ్మను, దేవుణ్ణి నమ్మను, నేను రూపాయి అన్నాడు. సరే అది నీ ఇష్టం, కానీ ఇవాళ శ్రీరాముని బొమ్మ పెట్టుకొని తిరుగుతుండు, ఇదెక్కడ న్యాయం అని నేను అడుగుతున్నా. నేను అప్పుడు రాజకీయంలో లేను, కానీ శ్రీరాముడు భక్తి శ్రద్ధలతో నేను ఇచ్చిన శ్రీరాముడు అందరి వాడు, అందరి గుండెల్లో ఉండాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ ఒకవైపు, అన్ని సర్వేలు రిపోర్ట్ చూపెడుతున్నాయి మనం ముందంజున్నామని చెప్పి. దీనికి మన ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ రెడ్డి అన్న, మా ఇన్ఛార్జ్గా ఉన్న వేం నరేందర్ రెడ్డి అన్నతో పాటు మా పెద్దలు గౌరవనీయులు ప్రసాద్ అన్న, రామ్మోహన్ రెడ్డి అన్న, మనోహర్ రెడ్డి అన్నతో పాటు కాంగ్రెస్ ఇంత పెద్ద కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నా కోసం 25 రోజులు అహర్నిశలు కష్టపడ్డా ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇక రాబోయే 24 గంటల్లో ప్రతి ఒక్కరం గడప గడపకి వెళ్దాం. గడపకెళ్ళి మనం చేసిన గ్యారెంటీల గురించి మాట్లాడుతున్నాం. మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అని చెప్దాం. శ్రీరాముడు అందరి వాడని చెప్దాం. యువత కూడా అందరు మన వైపు మరలేరు. 2014లో ఉద్యోగాలు ఇస్తా అన్నది బీజేపీ, 14 ఇయ్యలే, 18 ఇయ్యలే, ఇప్పుడు ఒక్కొక్క ఉద్యోగం ఇయ్యలే. 20 కోట్లు ఇస్తా అని 7 లక్షలు ఇచ్చింది. అందుకే యువత అంతా మన వైపు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అందరం మనం ముందంజున్నాం. సర్వే రిపోర్ట్లు అన్ని చాలా పాజిటివ్ వచ్చినాయి కాబట్టి మనం ఇంకా రాబోయే 24 గంటలు కష్టపడి మనం ముందుకు పోదామని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. విశ్వేశ్వరరెడ్డి ఆల్రెడీ ఓటమి ఒప్పుకున్నాడు. 111 జీవో నేను ఎత్తించేస్తే 100 కొబ్బరికాయలు కొట్టి నా వల్ల కాలేదన్నాడు. అప్పాటు మన్నెగూడ రోడ్ నేను శాంక్షన్ చేయిస్తే అప్పుడు ఒప్పుకున్నాడు. ఇంటికి ఎవరికి వచ్చినా ఒక్క రూపాయి సహాయం చేయలే, విద్యపరంగా వైద్యపరంగా. నేను 100 కోట్లు వికారాబాద్ బ్రిడ్జికి తెచ్చిన, ఆయనే ఊర్లో ఆయన నుండి తేలేకపోయిండు. ఇప్పుడు ఏమంటుండు, ఈసారి నన్ను గెలిపియండి, నేను రంజిత్ రెడ్డి లాగా పనిచేస్తా, రంజిత్ రెడ్డి లాగా అందరిని గుర్తుపెట్టుకుంటా, రంజిత్ రెడ్డి లాగా అందరికి ఛాయ్ తాగిపిస్తా అంటుండు. అదే నిదర్శనమైన ఓడిపోయినట్టు. కాబట్టి మీరందరూ కంకణబద్దులై చెయ్యి చెయ్యి కలపండి, 24 గంటలు నా కోసం కష్టపడండి. మీ అందరికీ శిరస్సు వంచి వేడుకుంటున్నా, మనం గెలుస్తున్నాం. మీరు 24 గంటలు కష్టపడండి, మంచి మెజార్టీతో గెలుస్తాం. నా కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రాబోయే 5 ఏళ్ళు మీరు బేఫికర్గా ఉండండి, నేనున్నా మీకోసం, ఏ ఆపద వచ్చినా నేను ఆదుకుంటా అని చెప్పి ప్రమాణం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. 3వ నెంబర్ హస్తం గుర్తు, మే 13 సయ్యా సిద్ధమా? కృతజ్ఞతలు.
గౌరవ పెద్దలు, మన ప్రియతమ నాయకుడు, మన వికారాబాద్ ముద్దు బిడ్డ, మన ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్! గట్టిగా జై జై కాంగ్రెస్! ఇంకా గట్టిగా జై కాంగ్రెస్! మిత్రులారా, శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు మన చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ డాక్టర్ రంజిత్ రెడ్డి గారిని ఈ ఎన్నికల బరిలో దించితే, ఈనాడు డాక్టర్ రంజిత్ రెడ్డిని గెలిపించడానికి, మనకు అండగా నిలబడడానికి వికారాబాద్ జిల్లా గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి శ్రీమతి ప్రియాంక గాంధీ గారు ఈ రోజు మన తాండూరు పట్టణానికి వచ్చిండ్రు. మిత్రులారా, మీరందరూ నిలబడి పెద్ద ఎత్తున చప్పట్లతో శ్రీమతి ప్రియాంక గాంధీ గారికి స్వాగతం పలకండి. మిత్రులారా, ఈ ఎన్నికలు, ఈ ఫలితాలు తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దబోతున్నాయి. ప్రధానంగా మన వికారాబాదు పార్లమెంట్, వికారాబాదు జిల్లా పరిధిలో 4 అసెంబ్లీలుంటే ఆనాడు శాసనసభ ఎన్నికల్లో డిసెంబర్ నాడు కొడంగల్, తాండూరు, వికారాబాద్, పరిగి నియోజకవర్గాలలో మీరు అత్యధిక మెజారిటీ ఇచ్చి 4 శాసనసభ్యులను గెలిపించడంతో మీ అభిమానంతో, మీ అండతో, మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ భుజాలు కాయలు కాసేలా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి గెలిపించినందుకు ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి కొడంగల్ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రిగా, వికారాబాద్ శాసనసభ నియోజకవర్గం నుంచి గడ్డం ప్రసాద్ కుమార్ గారు శాసనసభ స్పీకర్గా రాష్ట్రంలో అత్యంత కీలకమైన 2 పదవులు, అది ముఖ్యమంత్రి పదవి, శాసనసభాపక్ష స్పీకర్గా మన వికారాబాదు జిల్లాకే దక్కింది అని అంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనకిచ్చిన జిల్లాకు ఎంత ప్రాధాన్యత ఉందో మిత్రులందరినీ అర్థం చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, ఎక్కువ విషయాలు ప్రస్తావించను, కానీ 2 ప్రధానమైన అంశాలను ఈరోజు మీ ముందు పెట్టదలుచుకున్నా.
చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ ప్రజలని ఆలోచన చేసి తీర్పు ఇయ్యమని అడుగుతున్నా. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గడ్డం ప్రసాద్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మన వెనుకబడిన ప్రాంతం, ఎడారి ప్రాంతం, కరువు ప్రాంతం, కందులే కాదు ఇతర పంటలు పండించాలి, మన ప్రాంతం పచ్చగా ఉండాలి అని ఆనాడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మన ప్రాంతానికి నీళ్లు ఇవ్వడానికి వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టిండ్రు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చంద్రశేఖర్ రావు మన ప్రాంతానికి, మన వికారాబాద్, మన చేవెళ్ళ, మన తాండూరు, మన పరిగి ప్రాంతానికి రావాల్సిన గోదావరి జలాలను ఈనాడు రద్దు చేసి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును పడావు పెట్టి మన ప్రాంతాన్ని ఎడారిగా చేసిండు. అందుకే నేను ఇవాళ అడుగుతున్నా, బీఆర్ఎస్ వాళ్ళు చేసిన అన్యాయం ప్రాణహిత చేవెళ్ళ మన ప్రాంతానికి రాలే. అదే విధంగా ఆనాడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా కృష్ణానది జలాలను మన మక్తల్, నారాయణపేట, కొడంగల్, తాండూరు, పరిగి, వికారాబాద్ ప్రాంతాలకు ఇవ్వాలని సాగునీటి ప్రాజెక్టులతో మన ప్రాంతం పచ్చని పంటలు పండాలని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఆనాడు కాంగ్రెస్ పార్టీ మంజూరు చేసింది. కానీ నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ఈ 10 సంవత్సరాలు అనుమతి ఇవ్వక, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వకపోవడం వల్ల ఇవాళ కృష్ణానది జలాలు కూడా మన ప్రాంతానికి రాలేదు. ఈ రోజు కూడా మనము కరువు కాటకాలతో, రైతుల ఆత్మహత్యలతో చనిపోతున్నాం. ఇవాళ మనం పండించే కందులు మన ప్రాంతంలో అమ్ముకోవడానికి, అమ్ముకుంటే గిట్టుబాటు ధర రాకపోవడానికి కారణం ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలే. అందుకే ఈరోజు ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వికారాబాద్ వరకు ఎంఎంటీఎస్ రైలు రావాలన్నా, ఈ ప్రాంతానికి గోదావరి జలాలు రావాలన్నా, ఈ ప్రాంతంలో కృష్ణానది జలాలతో మన పొలాలు తడవాలన్నా కేంద్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో డాక్టర్ రంజిత్ రెడ్డి గెలవాలి. ఇదే కాదు, ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు వికారాబాద్ శాటిలైట్ సిటీ కావచ్చు, వికారాబాద్ ఎంఎంటీఎస్ రైలు కావచ్చు, మన ప్రాంత అభివృద్ధి అర్ధాంతరంగా ఆగిపోయింది. మన వికారాబాద్ అనంతగిరి కొండల్లో పుట్టిన మూసీ నది నల్గొండ జిల్లా వరకు వెళ్తుంది. ఇవాళ పచ్చని పంటలకు ఉండాల్సిన మూసి ఈరోజు కాలుష్యమై ఈరోజు నరక కూపంగా తయారైంది. అందుకే మూసి రివర్ డెవలప్మెంట్ ఫండ్ పేరు మీద అభివృద్ధి చేసుకోవాలి అని అంటే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండాలి. అందుకే మన ప్రాంత అభివృద్ధి కోసం, మన సమస్యల పరిష్కారం కోసం మనము ఈరోజు కాంగ్రెస్ను గెలిపించుకోవాలి. ఆనాడు చంద్రశేఖరరావు గారు అన్నారు, రైతు భరోసా పథకంలో కాంగ్రెస్ పార్టీ నిధులు వేయడం లేదు అని. నేను చెప్పిన మే 9 తారీఖు నాడు తప్పకుండా మే 9 తారీఖు లోపల రైతులకు రైతు భరోసా పథకంలో 7,500 కోట్ల రూపాయలు మీ ఖాతాలో వేసి ఈ రైతులను ఆదుకుంటా అని మాటిచ్చిన. నేను నిధులేస్తే చంద్రశేఖరరావు అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాయాలి అని నేను సవాలు విసిరిన. 9 తారీఖు చెప్తే 6 తారీఖు నాడే 7,500 కోట్ల రూపాయల నిధులు ఖాతాలలో రైతులకు రైతు భరోసా పథకంలో వేసినాం. ఇప్పుడు చంద్రశేఖరరావును అడుగుతున్నా, నువ్వు సవాలు చేసినావు కదా, రైతు భరోసా నిధులు మేము వేసినాం కదా, నీకేం మాత్రం సోయున్నా అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ముక్కుకు నేలకు రాయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఆయన అల్లుడు హరీష్ రావు గారు రైతు రుణమాఫీ చేయలేదన్నాడు. నేను చెప్పిన 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేసి తీరుతా అన్న హరీష్ రావు చెయ్యలేను, చేస్తే రాజీనామా చేస్తా, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయను అన్నాడు. అందుకే ఈరోజు వికారాబాద్ జిల్లా రైతాంగం సాక్షిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోట్లాది రైతులకు నేను మాట ఇస్తున్నా, మన అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభ స్వామి సాక్షిగా, అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చుకునే బాధ్యత నేను తీసుకుంటా. నేను ఇవాళ ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఈ పదవి, ఈ హోదా, ఈ ప్రభుత్వం రైతుల రుణమాఫీ చేయకపోతే, రైతుల రుణము తీర్చుకోకపోతే ఇది నిష్ప్రయోజనం. అందుకే రైతుల రుణం తీర్చుకొని రైతులను ఆదుకునే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా ఇవాళ బీజేపీ వాళ్ళు నరేంద్ర మోడీ, అమిత్ షా రోజు వస్తున్నారు సంక్రాంతి పూట గంగిరెద్దులలాగా ఊరూరు తిరుగుతుర్రు. సంక్రాంతి పూట గంగిరెద్దులో ఎట్లా తిరుగుతారో నేను ఇవాళ గుర్తు చేయదలుచుకున్నా, మోడీని ప్రశ్నించదలుచుకున్నా. ఆనాడు సోనియా గాంధీ గారు ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారం మనకిచ్చింది సోనియమ్మ. వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ సోనియమ్మ మనకిచ్చింది. రంగారెడ్డి జిల్లాలో ఐటీఐఆర్ కారిడార్ సోనియమ్మ మనకిచ్చింది. ఐఐటి, ఐఐఎం విద్యా సంస్థల్ని, గిరిజన యూనివర్సిటీని సోనియమ్మ మనకిచ్చింది. మెట్రో రైలు మనకిచ్చింది. IT కంపెనీలు మనకిచ్చిండ్రు సోనియమ్మ. మరి ఇవాళ బీజేపీ 10 ఏళ్లలో మనకేమిచ్చింది సోదరులారా? ఏమిచ్చింది? తీసుకో, మొత్తం తీసుకొని రంజిత్కి ఇచ్చేసాను. ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఖమ్మంలో బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ మనకేమిచ్చింది? వరంగల్ జిల్లాలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే మోడీ మనకేమిచ్చిండు? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐఐటి, ఐఐఎం మనం అడిగితే మోడీ ఏం తెచ్చిండు? మరి నేను అడుగుతున్న మిత్రులారా, మనం ఇన్ని అడిగితే ఏమి ఇవ్వకుండా ఇవాళ గాడిద గుడ్డు ఇచ్చిన బీజేపీకి కర్రు కాల్చి వాత పెడతామా లేదా? అందుకే బీజేపీ ఏమిచ్చిందని నేనంటే గాడిద గుడ్డు అని మీరు అనాలి. మోడీ ఏం తెచ్చిందంటే గాడిద గుడ్డు అని మీరు అనాలి. సిద్ధమా? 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 బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? గట్టిగా మోడీకి వినిపించాలి. బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? గాడిద గుడ్డిచ్చిన బీజేపీకి కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా బీజేపీ వాళ్ళు పదే పదే శ్రీరామ్ నవమి, హనుమాన్ జయంతి దేవుళ్ళని చూపించి ఓట్లు అడగాలంటారు. నేను అడుగుతున్న మిత్రులారా, శ్రీరామ నవమి మన తాతలు ముత్తాతలు చేయలేదా? హనుమాన్ జయంతి మనం చేయలేదా?
పోషమ్మకు, మైసమ్మకు, ఎల్లమ్మకు, గ్రామ దేవతలకు కోడి కొయ్యలేదా, కళ్ళు కొయ్యలేదా? మనం ఇన్ని హిందువుల పూజల్ని పండుగల్ని చేసిన మనకు ఇవాళ దేవుడి పేరు మీద విభజించాలని చూస్తున్నారు. అందుకే బీజేపీలకు నేను చెప్పిన, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, వాడే అసలైన హిందూ అని చెప్పిన. దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, వాడే అసలైన హిందువు. పోలింగ్ బూతులల్లా బిచ్చమడుకున్నట్టు దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కునేవాడు హిందూ ద్రోహి. అట్లాంటి వాళ్ళను అందుకే ఇవాళ మనము ఓడించాలి. అదే కాదు మిత్రులారా, ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, ఆరోగ్యశ్రీ పథకం ఇచ్చినాం, రైతు రుణమాఫీ చేసినాం, ప్రాజెక్టులు కట్టినాం. ఈ రోజు కూడా అదే విధమైన పాలన, అదే విధమైన అభివృద్ధి మనం చేసుకుందాం. అందుకే రంజిత్ రెడ్డిని చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గం నుంచి 1,00,000 మెజార్టీతోని గెలిపించాల్సిందిగా ఈడికొచ్చిన వేలాది మంది మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నేను కోరుకుంటున్నా. 1,00,000 మెజారిటీ ఇవ్వడానికి మీరు సిద్ధమా? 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 నేను 1,00,000 అంటే మీరు పక్కా అనాలి. ఓకే? 1,00,000 1,00,000 1,00,000 1,00,000 1,00,000 1,00,000 1,00,000 1,00,000. వెనకాల ఉన్నోళ్ళు కూడా అనాలి, వెనకాల దూరంగా ఉన్నోళ్ళు కూడా అనాలి. 1,00,000 1,00,000 1,00,000 1,00,000 1,00,000. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.